స్నేహితులారా, మీరందర్నీ మన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం చెబుతున్నాను. మీ పేరు మీ జీవితంపై ఎంత ప్రభావం చూపుతుందో మీకు తెలుసా? మన పేరులోని మొదటి అక్షరం మన రోజువారీ జీవితం, అదృష్టం, లక్షణాలు మరియు మన జీవితంలోని చాలా నిర్ణయాలపై ప్రభావం చూపుతుంది. అందుకే కొందరు తమ పేరులోని అక్షరాలను మార్చుకుంటారు. ఒక అక్షరం జోడిస్తే అదృష్టం పెరుగుతుందని కూడా అంటారు. అందుకే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం పేరులో మొదటి అక్షరం ఇంగ్లీష్లో ఎస్తో ప్రారంభమయ్యే వ్యక్తుల స్వభావం, జీవితం గురించి. వారి లక్షణాలు, అదృష్టం, విద్య, ప్రేమ జీవితం, కుటుంబ జీవితం అన్నీ ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ముందు మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోవద్దు. అలా చేస్తే మన కొత్త వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తాయి. మీ పేరులో మొదటి అక్షరం ఎస్ అయితే లేదా మీ బంధువులు, స్నేహితుల్లో ఎవరికైనా ఆ అక్షరంతో పేరు ఉంటే ఈ వీడియోని జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే ఈ వ్యక్తులు చాలా ప్రతిభావంతులు. వీరిలో సహజంగానే టాలెంట్ ఉంటుంది. అంతేకాదు, జ్ఞానం పట్ల వీరికొక ప్రత్యేక ఆసక్తి ఉంటుంది. ఇక్కడి నుంచి వచ్చినా ఎలాగైనా జ్ఞానం పొందాలనే కోరిక వీరిలో ఎప్పుడూ ఉంటుంది. వారు చాలా కష్టపడతారు. తమ పనిని పూర్తిగా నిబద్ధతతో చేస్తారు. గృహిణి అయినా ఉద్యోగి అయినా మీరు వీరిని గమనిస్తే ఎప్పుడూ కష్టపడి పనిచేస్తూ కనిపిస్తారు. జీవితంలో విజయాలను సాధించడంలో వీరు వెనుకాడరు. చదువులోనూ అద్భుత ప్రతిభ చూపుతారు. జ్ఞానవంతులుగా ఉంటారు. వీరు ప్రతిభావంతులు మాత్రమే కాదు, హృదయం కూడా చాలా స్వచ్ఛమైనది. కొన్నిసార్లు కోపం వస్తుంది, కొంచెం అహంకారంతో కూడా ఉంటారు. కానీ ఒక మంచి లక్షణం ఏమిటంటే నిజం పక్కన నిలబడంలో ఎప్పుడూ వెనుకాడరు. అంతేకాదు, ఇతరులను ఆదేశించడంలో వీరికి ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. మనుషులకి పనులు చెప్పడం, వాళ్లతో పనులు చేయించుకోవడం వీరికి బాగా వస్తుంది. బయట నుంచి వీరిని చూసినప్పుడు చాలా హాస్యప్రియులు, సంతోషంగా ఉండే వ్యక్తులు అని అనిపిస్తారు. కాని ఒకసారి కోపం వచ్చిందంటే ఆ కోపాన్ని ఆపడం కష్టం. ఎవరిమీద కోపమైతే వారిని ముందుగా పట్టించుకోరు. ఎదురువాడు ముందుకు రాకపోతే ఆ కోపం మరింత పెరుగుతుంది. అందువల్ల వారితో సమన్వయం చేయడం కొంచెం కష్టమే. కొన్నిసార్లు వీళ్లతో మాట్లాడేటప్పుడు ఈ వ్యక్తి అహంకారిగా ఉన్నాడు అని అనిపించొచ్చు. కాని నిజానికి వీళ్ల మేధస్సు చాలా బలంగా ఉంటుంది. ఎదురయ్యే సమస్యలను తమ తెలివితోనే పరిష్కరించగలరు. ఒకసారి ఏ పని తమకు ఇష్టమొస్తే దాన్ని త్వరగా, సులభంగా పూర్తి చేస్తారు. ఇలాంటి వారు సాధారణంగా దయచేసి ఖర్చు చేసేవాళ్లే. కాని కొన్ని సందర్భాల్లో వీళ్లను కంజూసలు అని అంటారు, ముఖ్యంగా డబ్బు విషయంలో. ఎందుకంటే వీళ్లు ఎక్కువగా డబ్బు ఖర్చు చెయ్యరు. కాబట్టి మనం గమనించుకోవాలి, ఇవాళ నిజంగా కంజూసిలా లేక పరిస్థితి అనుసరించి డబ్బు ఖర్చు చేస్తారా?
వీళ్ల మనసులో ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన తిరుగుతూనే ఉంటుంది. చాలా విషయాలను లోపలే దాచుకుంటారు. అందువల్ల ఒంటరిగా ఉన్నప్పుడు వీళ్లకు కోపం ఎక్కువవుతుంది. ఆ కోపాన్ని బయటకు తెచ్చినప్పుడు ఎదురుగా ఉన్న వాళ్లపై ఆగ్రహం చూపిస్తారు. కాని వెంటనే మళ్లీ నిశ్శబ్దంగా మారిపోతారు. తర్వాత వీళ్లకు మనసు వచ్చినప్పుడు చాలా హాస్యభరితమైన వ్యక్తుల్లా ప్రవర్తిస్తారు. తమ కుటుంబం పట్ల వీళ్లకి ఎంతో ప్రేమ, అంకితభావం ఉంటుంది. కుటుంబ సభ్యులందరికీ గాఢమైన ఆప్యాయత చూపిస్తారు. అయితే పోటీలు, కష్టాలు వల్ల వీళ్ల జీవితంలో కొన్ని కోల్పోవాల్సి వస్తుంది. ప్రేమ జీవితంలో, వివాహ జీవితంలో చాలా నిబద్ధత చూపిస్తారు. కానీ ఒక విషయం మాత్రం ఉంది. వీళ్లు ఎప్పుడూ తమ ప్రభావాన్ని, ఆధిపత్యాన్ని చూపించాలని ఇష్టపడతారు. అందుకే వివాహ జీవితంలో సరైన సమన్వయం కుదరదు. వీళ్ల హవా ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది. ఎవరైనా దాన్ని తగ్గించాలని ప్రయత్నిస్తే స్నేహితులతో కూడా దూరమవుతారు. అయితే ఒకసారి వీళ్లు తమ ఆధిపత్యాన్ని తగ్గించుకుంటే పెళ్లి జీవితం చాలా బావుంటుంది. ఎస్ అనే పేరున్న అమ్మాయిలు ప్రత్యేకంగా తమ పార్ట్నర్ పట్ల చాలా నమ్మకం చూపిస్తారు. వాళ్లు చెప్పిన మాటలను గౌరవిస్తారు. అలాంటి మహిళల పార్ట్నర్ చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే వారు పరిస్థితులను సులభంగా హ్యాండిల్ చేస్తారు, హృదయపూర్వకంగా అంకితం చేస్తారు. మాటలు నిజమైతే అవి ఎవరికీ చెడును చెయ్యవు, అందరికీ మంచి చూపిస్తాయి. అందుకే చాలాసార్లు విలువైన మహిళలు కూడా ఈ విషయాన్ని అంగీకరిస్తారు. వివాహం తర్వాత ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేరున్న మహిళలు చాలా రకాల కష్టాలను ఎదుర్కొంటారు. మీరు చుట్టూ గమనించిన ఈ అక్షరంతో మొదలయ్యే మహిళలు వివాహ జీవితంలో తమ జీవిత సహచరులతో సంబంధించి చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారని చూడవచ్చు. కానీ మరోవైపు ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే పురుషుల జీవితం మాత్రం వివాహం తరువాత మెరుగయ్యి సాఫీగా సాగుతుంది. మహిళలతో పోలిస్తే పురుషుల జీవితం కొంచెం సాఫీగా ఉంటుంది. వ్యక్తిగతంగా చూసినా, సమాజంలో గమనించినా ఈ తేడా స్పష్టంగా కనిపిస్తుంది. సమాజంలో వీరి ప్రాభవం చాలా బాగుంటుంది. మంచి పేరు సంపాదించడంలో నిపుణులు. ప్రేమలో ఎంత నిబద్ధత చూపిస్తారో ద్వేషంలో కూడా అంతే గట్టిగా ఉంటారు. ఒకరిని ప్రేమిస్తే గాఢంగా ప్రేమిస్తారు, ఒకరిని ద్వేషిస్తే తీవ్రంగా ద్వేషిస్తారు. ఇలాంటి వారు ఎప్పుడూ మధ్యస్థంగా ఉండరు. ఏది చేసినా పూర్తి అంకితభావంతో చేస్తారు. ఎస్ పేరున్న మహిళలు బయటికి చూస్తే కొంచెం అనుమానాస్పదంగా కనిపిస్తారు. అందుకే వీరి దాంపత్య జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యం పరంగా చూసుకుంటే పురుషులకైనా మహిళలకైనా కడుపు సంబంధ సమస్యలు ఎక్కువగా వస్తాయి. జీర్ణ సమస్యలు, గాలి సమస్యలు, కడుపు నొప్పులు తరచుగా ఎదుర్కొంటారు. అయితే చదువు విషయానికి వస్తే ఈ పేరు ఉన్నవారు చాలా బాగా చదువుతారు, మంచి విద్యను సాధిస్తారు. వీరిని జ్ఞానం పెంచే రాశిగా కూడా పరిగణిస్తారు. ఎక్కడి నుంచైనా జ్ఞానం సంపాదించడంలో ఆసక్తి చూపిస్తారు.
వ్యాపారం విషయంలో వీరి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఉద్యోగంలోనైనా వ్యాపారంలోనైనా కష్టపడి శ్రమ చేసి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఒక పనిలో విజయాన్ని సాధిస్తే వెంటనే మరొక పని వైపు వెనుకాడకుండా ముందుకు సాగుతారు. వీళ్ల జీవితంలో అదృష్టం పరీక్షిస్తుంది, కాని చివరికి విజయపు మెట్లు తప్పకుండా ఎక్కిస్తుందనే విషయం ఖాయం. తమ కష్టపడు పట్టుదల వల్లే విజయవంతమైన ప్రసిద్ధి వ్యక్తులుగా ఎదుగుతారు. మిత్రులారా, మా ఈ సమాచారం మీకు ఎలా అనిపించింది? కామెంట్స్లో చెప్పండి. అలాగే మా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.